ఈరోజు నమస్కారం, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు ఈ సమ్మర్లో స్పెషల్గా కాటన్ డ్రెస్ మెటీరియల్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను మీకు నేను. ప్యూర్ కాటన్ వస్తుంది. టాప్ అండ్ బాటమ్ ప్లస్ దుప్పటా స్పెషల్గా ఉంటాయి.
ఓకే,
దీనిలో కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తుంటాయి.
డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా 3 పీస్ అనమాట.
మెటీరియల్
అంటే టాప్, బాటమ్, దుపటా ఉంటుంది. అన్స్టిచ్డ్, మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సెమీ కూడా కాదు, కంప్లీట్ అంతా కూడా మెటీరియల్ వస్తుందండి. అండ్ దుపటా అయితే కంప్లీట్ అంతా కూడా మనకు మంచి పెద్ద దుపటా, లెంత్ దుపటా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ కాటనే కదా sir?
Pure cotton వస్తుంది, pure cotton వచ్చేస్తుంది.
Pure cotton వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఇలా మనకు mirror work and computer embroidery work వస్తుందండి. సో మనకు కాంట్రాస్ట్ కలర్ కొన్ని ఉంటాయి, మనకు సెల్ఫ్ కొన్ని వస్తాయి అనమాట. ఇది లైక్ బాతిక్ డిజైన్. ఎలా అండి ఇది కాస్ట్ ఎలా?
ఇదే యాక్చువల్గా బయట మార్కెట్ మీకు 700 అమ్ముతారు. మనం ఈరోజు 350 రూపాయలు ఇస్తున్నాం.
ఓన్లీ 350 రూపీస్.
350 రూపీస్ సింగిల్ పీస్ అని ఇస్తాం.
చున్నీ రాదండి. ఓకే, ఆహాహా, okay, నైస్ నైస్.
సింగిల్ పీస్ అని రిలీజ్ చేస్తాం. ఒక పీస్ అని ఇస్తారు, 100 పీస్ కావాలని ఇస్తారు.
ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్కి అయితే మాత్రం ఇక ఎక్సలెంట్, చెప్పనక్కర్లేదు అనమాట. ఆ మెటీరియల్ మీరు చూస్తున్నారు కదా ఎంత స్మూత్ ఉంది అని చెప్పేసి. అండ్ మరొక ప్యాటర్న్ అండి ఇది వచ్చేసరికి. సార్ ఇది గ్లిటర్ డిజైనా?
గ్లిటర్ వస్తుందండి, అవుట్లైన్ గ్లిటర్ అంటారు.
గ్లిటర్. ఓకే, ఫ్రంట్ ఏమో వుడెన్ బటన్స్ వచ్చాయండి.
వుడెన్ బటన్స్ వచ్చేస్తాయి.
ఓకే
సేమ్ దుపట్టా కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్ అన్ని. ప్రతి దుపట్టా కూడా XL to XXL సరిపోయిందండి.
సార్ లెంత్ ఎలా? XL నుంచి XXL వారు. ఓకే, దుపటా కూడా మనకు 2.5 మీటర్ దుపటా అండి. ఓకే,
కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి క్రీమ్ కలర్ మీదే చేంజ్ అవుతూ ఉంటాయి.
ఆహా, కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇది ఎల్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది, పింక్ మ్యాచింగ్ సేమ్ ప్రైస్ వస్తుంది, 350 రూపాయలు వచ్చేస్తుంది.
ఇది కూడా సేమా అండి? Same price. ఓకే
బాతిక్ ప్రింట్లోనే కొంచెం స్మాల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది
ఓకే, సీ గ్రీన్ అండి.
దుప్పటా వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓ, సో ప్రతి దుపటా కూడా బాగా లెంతీ దుపటాస్ అండ్ క్వాలిటీ కూడా the best quality అండి. ఓకే, మరొక beautiful colour, grey colour combination, excellent.
4 colour matching వచ్చేస్తుంది,
And next super design అండి. సార్ ఏదైనా same cost?
Same cost వస్తుంది.
Same cost. Okay,
ఒక పాటు వచ్చేసరికి కొన్ని వర్క్లు వస్తుంటాయి, కొన్ని అవుట్లైన్ వర్క్లు వస్తుంటాయి.
ఓకే
వైట్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి వైట్ కాంట్రాస్ట్.
ఓకే, nice.
యాక్చువల్లీ దీనికి వచ్చేసరికి ఏంటంటే బాటమ్ వచ్చేసరికి
కాంట్రాస్ట్ ఇస్తారా, సెల్ఫ్ వస్తుందా?
కొన్ని సెల్ఫ్ వస్తాయి, కొన్ని కాస్ట్. ఇప్పుడు చూడండి దుప్పటాలో ఏదైతే ఉందో ఇప్పుడు దుప్పటాలో వచ్చే డిజైన్ దీనిలో వస్తుంది.
ఓకే, లైక్ మనకు దుపటాలో కాంబినేషన్ ఏదైతే ఉందో అదే వస్తుంది. ఓకే, ఇలా అండి.
మీకు దుప్పటాలో ఆల్రెడీ మేము ఓపెన్ చేస్తున్నాం కదా మనం, ఆ డిజైన్ వస్తుంది, దుప్పటాలో వచ్చే డిజైన్ వస్తుంది.
సేమ్ అదే డిజైన్ వస్తుంది అనమాట. ఓకే,
దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి
మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ మరొక super colour and next beautiful colour, nice.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
వావ్! బాందిని డిజైన్‌తో యోక్ పార్ట్ బాగా హైలైట్ అవుతుంది. అండ్ ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా చాలా డిఫరెంట్‌గా వచ్చింది.
సైడ్స్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
ఫ్రంట్ బాగా డిజైన్ వచ్చేస్తుంది.
మిడిల్‌లోనేమో మనకు బాందిని డిజైన్ అనేది లైన్ వస్తుంది. ఓకే.
సేమ్ ఇప్పుడు మీకు దుప్పటాలో వచ్చే దీంట్లో ఇప్పుడే టాప్లో కానీ బాటంలో వచ్చే డిజైనే దుప్పటాలో ఉంటుంది అన్నమాట.
ఆ! ఆహా!
ఈ దుప్పటాలో క్లియర్ కనబడుతుంది. సేమ్ డిజైన్ మీకు సైడ్ వస్తుంది.
ఓకే. ఓకే.
దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి yellow colour, pink, sky blue,
హ్మ్. Okay. Nice.
flower taste వస్తుంది.
Okay.
Dupatta వచ్చేసరికి ప్రింట్స్ అనమాట, ఇలా ప్రింట్స్ వచ్చేస్తాయి.
Okay. Nice.
Colour matching కూడా dark colour matching, dusty colour matching వచ్చేస్తుంది.
Nice. Nice. And మరొకటి వచ్చేసరికి బాతిక్ డిజైన్. ఇది మనకు యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ అండి.
థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే. ఎంబ్రాయిడరీ వర్క్, థ్రెడ్.
దీంట్లో కలిసిపోతుంది. అవుట్లైన్ ఏంటంటే దీంట్లో కలిసిపోతుంది.
అవునవును. ప్రతి డ్రెస్‌కి కూడా ఏంటంటే డ్రెస్ మెటీరియల్‌కి దుపట్టా అనేది బాగా లెంతీ దుపటాస్ అనేది రావడం జరుగుతుందండి. కాస్ట్ కూడా మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్. పెట్టుబడి పర్పస్‌కి అండ్ రీసేల్ పర్పస్‌కి అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. సో మీరు ఇన్ని తీసుకోవాలి, ఒక 5 తీసుకోవాలి, 6 తీసుకోవాలి, సెట్ వైస్ తీసుకోవాలి అన్న రూల్ లేదు. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. సో వర్కింగ్ ఉమెన్స్‌కి అండ్ ఆఫీస్ వేర్‌కి చాలా బాగుంటుందండి డ్రెస్సెస్ అయితే. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మేబీ మీకు స్టాక్ అందదేమో అనిపిస్తుంది, ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్ కదా. సో రీసేల్ వాళ్ళే ఎక్కువగా పిక్ చేసుకుంటారు. సో త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఆల్టర్నేట్ డిజైన్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే.
దీనికి దుప్పటా కూడా దాని వైట్ మీదే డిజైన్, అంటే టాప్ బాటమ్ ఏదైతే ఉందో ఆ కాంబినేషన్తో దుప్పటా ఇస్తారు.
ఓకే. సో వీటిల్లో కలర్స్.
లైట్ గ్రీన్ వస్తుంది, పెసరా colour, brown shade,
okay. Next అండి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
కలర్స్ కూడా fancy colours, Grey colour కూడా వస్తుంది, మస్టర్డ్ ఎల్లో,
Super colour. ఓకే. ఈ డ్రెస్కి mirror work అండి.
light green,
ఫ్రంట్ యోక్ పార్ట్ దగ్గర ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. ఓకే.
బ్రిక్ కలర్ వస్తుంది.
ఓకే.
డిజైన్ కూడా స్మాల్ డిజైన్ వచ్చేసి, ఏక్ పార్ట్ వచ్చేసరికి లైట్ వర్క్ వస్తుంది.
ఆహా! నైస్.
దుప్పట కూడా స్పెషల్గానే ఉంటుంది.
నైస్.
ఇది గ్రీన్, పెసర గ్రీన్,
పెసర green combination.
Grey colour, mustard yellow.
Okay, Nice. And మరొక సూపర్ డిజైన్ అండి. యోక్ పార్ట్ హైలైట్, చక్కగా లైక్ చిప్ వర్క్ వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ మనకు యోక్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి. అండ్ దుపట్టా కూడా మంచి క్లాసీ కాంబినేషన్. నైస్. ఏదైనా సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన డ్రెస్సెస్ ఏవైతే ఉంటుందో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. మోస్ట్లీ మనకు డ్రెస్సెస్లో ఏంటంటే 4 కలర్స్ 3 కలర్స్ అలానే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ కనకాంబరం colour and cream colour combination. Yoke part ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ దుపటా వచ్చేసరికి ఇలా గ్రాండ్ దుపటా అండి. Okay, leaf dupatta, colour combination sea green, మరొక beautiful colour. Nice.
Small design వస్తుంది.
పర్పుల్ షేడ్ అండి. యోక్ పార్ట్ ఇలా వర్క్ వస్తుంది అనమాట. దుపటా. ఓకే,
ఇలా కలర్ మ్యాచింగ్ వస్తే పెసర కలర్ వస్తుంది, మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
పెసరా గ్రీన్. Okay, and next super colour కాంబినేషన్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. యోక్ పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ డ్రెస్ ఇలా. అండ్ దుపటా వచ్చేసరికి grand dupatta.
దుపట్టా కూడా చాలా grand look వస్తుంది.
నైస్.
పెసర కలర్, రామా గ్రీన్ వస్తుంది.
ఓకే, nice. And next super colour, yoke part ఇలా వర్క్ వస్తుంది. మంచి పేస్టల్ కలర్స్ అండి. అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓకే, దుపటా ఇది.
రామా గ్రీన్ వస్తుంది, grey colour,
And colour combinations Rama green and ఇది మనకు గ్రే. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్. ఆల్ ఓవర్ అంతా కూడా యోక్ పార్ట్ దగ్గర ఇలా మనకు మిర్రర్ అండ్ జరీ టైప్లో వర్క్ అయితే వచ్చిందండి. అండ్ మనకు పళ్ళు సారీ దుపటా చూసేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. Mustard yellow, grey colour.
grey colour, 2 colour combinations వస్తాయి.
Okay, ప్రతి డిజైన్ హైలైట్ అండి, చాలా బాగున్నాయి. అండ్ మరొక సూపర్ డిజైన్, యోక్ పార్ట్ ఇలా హెవీగా వస్తుంది.
డిఫరెంట్ ప్యాటర్న్స్.
అండ్ పళ్ళు ఇలా.
దుప్పటా వచ్చేసరికి స్పెషల్గా ఉంటుంది.
ఓకే
కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లైట్ కలర్ వచ్చేస్తుంది.
ఓకే, మంచి పేస్టల్ కలర్ అండి.
మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
ఓకే, అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మంచి హెవీ వర్క్ అయితే వస్తుంది ఈ విధంగా. దుపటా ఇలా. ఓకే, మంచి classy colour combination, colour option అండి.
second colour
సో చూసారు కదా, సూపర్ కలెక్షన్ అండి. మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, grey and white combination. And yoke part చక్కగా జరీతో అండ్ మిర్రర్ వర్క్ వస్తుంది. దుపటా వచ్చేసరికి ఈ విధంగా classy dupatta, 2 colour combinations ఉంటాయి. సార్ ఇది కూడా same cost?
Same cost వస్తుంది.
Same cost. Okay, మరొక సూపర్ డ్రెస్ మెటీరియల్ అండి. అసలు ప్రతిదీ కూడా అండి, ఈ మెటీరియల్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది అనుకునే లోపల మరొకటి డామినేట్ చేసేస్తుంది. ఇది చూసారు కదా, ఒక పెద్ద ఫ్లవర్ టైప్లో వచ్చింది. Colour option. Okay, and next beautiful మరి కొంచెం గ్రాండ్గా వచ్చినటువంటి డిజైన్ అండి. యోక్ పార్ట్ దగ్గర ఇలా. ఓకే, అండ్ దుపటా కూడా ఏంటంటే మనకు కంప్లీట్ అంతా కూడా లెంతీ దుపటా వస్తుంది.
అలా వస్తుంది. బాటమ్ వచ్చి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, కలర్ ఆప్షన్ అండి.
సెకండ్ కలర్ వచ్చి ఎల్లో.
ఓకే, అండ్ మరొక super design, nice.
Second colour వచ్చేసరికి లైట్ గ్రీన్ వస్తుంది.
ఓకే,
ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది.
మరొక పేస్టల్ కలర్ అండి, నైస్. అండ్ దుపటా కూడా అసలు ప్రతి ఓపెన్ చేసి చూపిస్తున్నారు ఆల్మోస్ట్ ప్రతి డిజైన్కి కూడా, బట్ ప్రతిదీ కూడా చాలా చాలా క్లాసీ లుక్ అయితే ఉందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అండ్ మనకు bandhani.
ఈ hand made items, total hand made fabric, pure cotton వచ్చేస్తుంది.
Okay, Pure cotton.
Total అద్దకాలు అంటారు కదా, బాందిని,
అవును, అంటే ఓకే
టోటల్ ఒరిజినల్ బాందిని అనమాట.
ఓకే
మిల్ ప్రింట్ కాదు, హ్యాండ్ ప్రింట్ అనమాట మొత్తం హ్యాండ్ డైయింగ్.
ఓకే
బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే,
దుప్పటా 2 కలర్స్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట.
ఓకే, బాటమ్ అండ్ టాప్కి రిలేటెడ్గా దుపటా అనేది ప్యారప్ అవుతుంది. ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 450 రూపీస్, 450 450 రూపాయలు.
450 rupees only. Okay
Hand dyeing, pure cotton, fabric కూడా స్మూత్ వస్తుంది.
okay, బయట మీరు ఎక్కడ తీసుకోవాలన్నా అస్సలు పాసిబుల్ కాదండి. ఫ్యాబ్రిక్ అయితే ఇక చెప్పనక్కర్లేదనమాట. అసలు ఎంత స్మూత్ ఉంటుందో. జర్నీ పర్పస్కి అయితే అసలు సూపర్ అండి. హ్యాపీగా డైలీ వేర్గా, ఆఫీస్ వేర్గా అండ్ జర్నీ పర్పస్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా వీటిల్లో ఏంటంటే కొంచెం బ్రైట్ కలర్సే వస్తాయి. కలర్ పోతుందేమో అన్న కంప్లైంట్ కూడా ఏమీ ఉండదు. ఇది మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి ఎల్లోతో ఉన్నటువంటి దుపటా అండ్ బాటమ్ అనేది ప్యారపోతుంది అనమాట. ప్రతి డ్రెస్కి కూడా చక్కగా మనకు బాందిని డిజైన్ అయితే ఉంటుంది. నైస్.
అలా వస్తుంది.
Okay okay. And next super colour.
Black అండి.
Okay, nice.
Bottom వచ్చేసరికి రెడ్ ఇచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ కలర్తోనే వస్తుంది. ఓకే, ప్రింట్.
బాటమ్ కూడా ప్రింట్ ఇస్తాడు, బాందిని ప్రింట్ వస్తుంది అనమాట.
ఓకే,
దుప్పట వచ్చేసరికి సేమ్ ఇదే కాన్సెప్ట్లో మీకు
దుపటా. ఓకే, సో ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది కదండి. సో ఆల్మోస్ట్ మీకు దాదాపుగా ఇప్పటి వరకు ప్రతి డ్రెస్లో కూడా ప్రతి డిజైన్లో కూడా దుపటాస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించాము. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మరొక beautiful colour orange and yellow combination. Nice.
Bottom కూడా సేమ్ లానే వస్తుంది.
ఓకే,
దుప్పట సేమ్ కాంబినేషన్ వస్తుంది. దీంట్లో వర్క్ వస్తే కనుక ఫ్యాబ్రిక్ అదే వస్తుంది, Work వస్తే 50 రూపీస్ ఎక్సెస్ అవుతుంది అంతే.
work. ఆహా, ఓకే.
ఇది వర్క్ అనమాట.
అప్పుడు ఇది మనకు 500 సార్, 500 రూపీస్.
దుప్పట సేమ్ అలా 500 అవుతుంది. ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, కొంచెం గ్రాండ్ అపియరెన్స్ కోసం.
ఓకే
ఇది mirror work plus computer work.
okay. So ఏది లైక్ చేసే వాళ్ళు వాళ్ళు కొంతమంది ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడతారు, కొందరికి ఏదైనా వర్క్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో అలాంటి దానికి అనమాట.
Colours new colour matching, కొత్త మ్యాచింగ్స్ అన్నమాట.
ఓకే
దీంట్లోనే వర్క్ డిఫరెంట్ వర్క్ వస్తుంది. ఇది మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది, అబ్లా వర్క్ అంటారు.
okay okay, nice.
Bottom వచ్చేసరికి వచ్చేస్తుంది
ఓకే, కాంట్రాస్ట్ కలర్తో అండ్ 2 కాంబినేషన్తో ఉన్నటువంటి దుపట్టా.
2 కలర్స్ కాంబినేషన్తో దుప్పటా వచ్చేస్తుంది
ఓకే ఓకే,
టోటల్. దీనిలో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి స్నఫ్ కలర్ వస్తుంది.
నైస్.
ఇది బ్లాక్ కాదు, ఇది snuff colour, mustard yellow snuff colour, రెండు కలర్ కాంబినేషన్ అనమాట.
ఆహా, okay, నైస్.
మెరూన్ కలర్ స్టైలిష్ మారుతుంది. కాకపోతే ఏంటంటే ఇదేమో రౌండ్ షేప్లో వస్తుంది మిర్రర్ వర్క్, ఈ స్క్వేర్ టైప్లో వస్తుంది.
ఓకే.
సేమ్ అదే డిజైన్లో కలర్ చేంజ్ వస్తుంది.
ఓకే.
ఇన్ని కూడా 450కి వస్తే, వర్క్ వస్తే 500.
500 రూపీస్ ఉంటుంది. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు మనము the best కలెక్షన్లో మనము హ్యాండ్ మేడ్ కాటన్ చూసాము ప్రింటెడ్లో కూడా. సో ఇవి కూడా మనకు ప్రింటెడ్లోనే వస్తుంది. సార్ ఇదేం కాటన్ వస్తుంది?
మీరు బ్రాండెడ్ అండి, మీరు Branded mulmul Cotton quality చాలా బాగుంటుంది.
మీను branded. Okay. ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా డిజైన్ దుప్పటా కానీ టోటల్ ఏదైనా ప్యూర్ కాటన్, Mixing అనేది లేదు కూడా.
Okay. ప్యూర్ వస్తుంది.
ఇది బ్రాండెడ్ కాటన్ యాక్చువల్లీ ఇది 800 రూపీస్ ఉంటుంది. మనం ప్రస్తుతం 450కి ఇస్తున్నాం.
Only 450 rupees.
450.
Okay. Colour options చూద్దాం. సో ఇక్కడ మానిక్యూర్ అంటే లైక్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఉంటుందండి,
మీ ఫోటోలో ఎలా ఉందో సేమ్ అదే డిజైన్ వచ్చేస్తుంది.
సేమ్ ఉంటుంది. ఓకే.
సపోజ్ ఇది బాటమ్ వచ్చి గ్రీన్ వచ్చింది, దుప్పటా ఎలా వస్తుంది, ఏ మార్పు ఉండదు.
ఓకే. And next super colour.
ఈ కాంబినేషన్స్ మనం కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి.
నైస్.
ఈ ఫ్రంట్ బ్యాక్ స్టైల్ మారుతుంది అన్నమాట.
ఓకే.
ఫ్రంట్ వచ్చి నెక్ ఏ పార్ట్ వచ్చేసింది కదా, బ్యాక్ వచ్చేసరికి డిఫరెంట్.
సేమ్ క్యాట్లాగ్లో ఎలా ఉందో సేమ్ వస్తుందండి.
దీనిలో ఎన్ని హెవీ కాస్ట్లు ఎంత కాస్ట్లు ఇచ్చినా ఆఫర్లు వచ్చినాయి మనకి.
ఓకే.
ఎన్ని కాస్ట్లు హ్యాండ్లూమ్ స్టైల్ కూడా వస్తుంది దీంట్లో.
ఆహా.
ప్రైస్ ఏం మారదు, సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
ప్రస్తుతం ఆఫర్లో ఉంది కాబట్టి ఛాన్స్ అనమాట. Pink
Nice. Okay.
Night colour వచ్చేస్తుంది,
నైస్. ఏదైనా జస్ట్ ఓన్లీ 450 రూపీస్. అండ్ మరొక సూపర్ కలర్.
బాందిని వస్తుంది ఇది. అయితే ఏంటంటే బాందినిలో కలర్ చేంజ్ వచ్చేస్తుంది,
Okay. Nice.
Grey colour.
Okay.
కొన్నిటికి షిఫాన్ చిన్న వస్తుంది, ఈ డిజైన్ వరకు షిఫాన్ చిన్న వస్తుంది, చిన్న షిఫాన్ చిన్న వచ్చేస్తుంది.
ఆహా. ఓకే.
మ్యాక్సిమం అన్నిటికీ కాటన్ వచ్చేస్తుంది. ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కలర్ హ్యాండ్లూమ్ స్టైల్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి హ్యాండ్లూమ్ వస్తుంది.
ఓకే.
ఇది హ్యాండ్లూమ్ దుప్పటా వస్తుంది.
నైస్.
ఇది యాక్చువల్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఇవన్నీ కూడా. హ్యాండ్లూమ్ స్టైల్ ఇది ప్రింటెడ్ అనమాట, ఆఫర్లో వస్తుంది.
ఈరోజు ఆఫర్లో అండి. ఓకే. సో మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మోస్ట్లీ మీకు అన్నీ కూడా అర్థమవుతాయి.
స్నఫ్ కలర్ ఇది.
సో ప్రతిదీ కూడా హైలైట్ డిజైన్స్ అన్నమాట. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి.
Next beautiful colour.
Green matching వచ్చేస్తుంది.
ఓకే, నైస్.
అంటే మీకు టాప్ వస్తుంది, బాటమ్ వచ్చేసరికి దీంట్లో కనబడుతుంది, దుపట్టా కనబడుతుంది.
ఓకే.
అంటే మనం ఓపెన్ చేసేయడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు ఇది టాప్, బాటమ్, దుపట్టా ఫోటోలో ఎలా ఉందో అలా వచ్చేస్తుంది.
ఓకే,
ప్యూర్ కాటన్ ఇది.
నైస్.
ఇది బాటమ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఆహా, మరొక సూపర్ కలర్.
దుపట్టా వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
రెడ్ వస్తుంది, ఇది దుపట్టా వస్తుంది.
నైస్. ఆహా,
Yellow colour, Red bottom వస్తుంది.
nice. ఓకే
అన్ని కంపల్ మిక్స్ అండ్ మ్యాచ్ టైప్లో ప్రింటెడే వస్తాయి అన్నమాట, ప్లెయిన్ ఏది రాదు.
ఓకే ఓకే. ఆహా,
టాప్ ఇది, బాటమ్ ఇలా వస్తుంది,
నైస్. ఆహా
టాప్ ఇలా వస్తుంది, చున్నీ ఇలా వస్తుంది.
ఆహా,
కాటన్ ఇది కూడా హెవీ క్వాలిటీ వస్తుంది అన్నమాట.
ఓకే.
సేమ్ బాటమ్ ప్రింటెడ్ వచ్చేస్తుంది, దుపట్టా
ఆహా, దుపట్టా క్యాట్లాగ్ ఏదైతే ఉండిందో సేమ్ యాజ్ it is అలానే ఉంటుందండి. అండ్ మరొక సూపర్ కలర్.
సేమ్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే
దుప్పటా టాప్ బాటమ్ ఇలా వచ్చేస్తుంది, print same mix and match టైప్లో వచ్చేస్తుంది.
okay. ఆహా,
వైట్ షిఫాన్ దుప్పటా వస్తుంది, అది snuff colour, dark snuff colour వస్తుంది.
nice.
అది రెడ్డిష్ మ్యాచింగ్ వస్తుంది. అది బాందిని.
ఓకే, సో ఎక్సలెంట్గా ఉన్నటువంటి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ టస్సర్ పట్టు.
ఇది టసర్ పట్టు అండి, ఇది టసర్ పట్టు.
ఓకే.
మీకు మ్యాక్సిమం బయట షాప్లో చాలా కాస్ట్ ఉంటాయి ఇవన్నీ కూడా. టాప్ అది, బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది,
ఆహా
దుప్పటాలో వచ్చేస్తుంది. హ్యాండ్లూమ్ కాన్సెప్ట్లోనే టస్సర్ అనమాట ఇది.
ఆహా,
2.5 మీటర్ దుప్పటా వస్తుంది.
నైస్ నైస్.
ప్రైస్ వచ్చి 799కి వస్తుంది.
799 రూపీస్. ఓకే,
దీంట్లో కాన్సెప్ట్ స్టైల్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇది బాగుంది Party wear dresses,
పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. Shibori pattern and bandhani design.
Bottom వచ్చేసరికి సేమ్.
ఓకే.
దీంట్లోనే ఎల్లో కలర్ వస్తుంది, ఇది ఎల్లోకి రెడ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
ఫస్ట్ మనం ఓపెన్ చేసిన కలర్లో ఆనియన్ పింక్ వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ స్మాల్ బాందిని డిజైన్తో pink.
Pink matching వచ్చేస్తుంది.
Okay, nice. Yellow and green అండి.
దాన్ని మనం ఎల్లో అండ్ గ్రీన్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
వావ్.
ఇంట్లో మీ కాంబినేషన్ ఇప్పుడు సపోజ్ మనం ఓపెన్ చేసినసరికి లెమన్ ఒకటి, రెడ్ ఒకటి వచ్చేస్తుంది. దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి. మనం ఫస్ట్ ఓపెన్ చేసాం బ్లాక్ ఒకటి ఓపెన్ చేసాము.
అవును, 3 colour combo.
దీంట్లో త్రీ కలర్స్, దీంట్లో త్రీ కలర్స్, దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి.
Okay okay, only 799.
799 వస్తుంది.
Okay. And మరొక సూపర్ డిజైన్ అండి. మరొక బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్, స్మాల్ బూటీ టైప్లో అనమాట. ఓకే.
ఇవన్నీ కూడా పార్టీ వేర్ ఐటమ్స్. ఇన్ని కూడా బాటమ్ వచ్చేసరికి టసర్ వచ్చేస్తుంది.
ఓకే
దుప్పటా వచ్చి డబల్ కలర్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే. దుపట్టా ఈ విధంగా. ఓకే.
దీనిలో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి royal blue, maroon, green.
ఆహా. Okay, Green
Common అన్నిటికీ గోల్డ్ కలర్ వస్తుంది, కోరా కలర్ వచ్చేస్తుంది.
కోరా కలర్ అనేది దుపట్టాలో కలర్ కాంబినేషన్ వస్తుంది, బాటంలో కూడా ఉంటుందండి.
దుప్పటా వచ్చేస్తుంది.
అండ్ మరొకటి వచ్చేసరికి ఇదేంటి సార్, వీవింగా?
ఇది వీవింగ్.
వీవింగ్.
ఇప్పుడు మనం ఫస్ట్ చూపించేది కూడా సెకండ్ ఫస్ట్ ప్రింట్, తర్వాత వీవింగ్ బుట్ట బుట్ట.
ఇది కూడా జరీ వీవింగ్, ఇది కూడా. ఆహా.
ఇది సేమ్ అదే వీవింగ్ ఇది కూడా
ఓకే,
వీవింగ్ స్ట్రైప్స్ వచ్చేస్తుంది అన్నమాట. ఇది సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది.
సెల్ఫ్.
అదే దుప్పటా కూడా డిఫరెంట్ weavings, Same price వస్తుంది.
ఇదే ఎలా sir cost? Same 799. Okay.
దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి రాయల్ బ్లూ, మన ఫిరోజ్ బ్లూ టైప్లో light colour, lemon shade, green,
Lavender shade, sea green.
orange, red orange అనమాట.
Okay,
4 colours.
Nice అండి. ఎక్సలెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, బుటీ వస్తుంది అండ్ సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది.
మనం ఫస్ట్ చూపించినప్పుడు కాంట్రాస్ట్ వచ్చింది కదా, ఇది సెల్ఫ్ వచ్చేస్తుంది.
ఇది సెల్ఫ్. ఆహా.
Dupatta same, dupatta same లెంత్ వస్తుంది, సేమ్ ప్రైస్.
Okay, same cost అండి. ఆహా.
దుప్పటా వస్తే సేమ్ లెంత్ వస్తుంది మనకి.
ఓకే, మరొక colour.
రామా గ్రీన్, ఇది pink,
Okay,
ఫిరోజీ blue, purple, red, brick red.
nice. Lavender. Okay, super అండి. చూసారు కదా, super dress material and super ఆఫర్లో మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.